గుడ్ మార్నింగ్, నేను రాకేష్, అదే Rocky Walker Telugu. ఈరోజు పాస్పోర్ట్ ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అన్న విషయం చెప్తాను. అలాగే కొత్తగా ఈ పాస్పోర్ట్ అని వచ్చింది, దానికి పాత ఉన్న పాస్పోర్ట్కి డిఫరెన్స్ ఏంటి, ఆ రెండు మీకు ఫైవ్ మినిట్స్లో చెప్పేస్తాను. ముందుగా అసలు కొంతమంది కొత్త వాళ్ళు చూసే ఉంటారు, పాస్పోర్ట్కి అప్లై చేద్దాం అనుకున్నారు, వాళ్ళ కోసం చెప్తున్నాను. చూడండి, పాస్పోర్ట్ అప్లై చేయాలంటే స్టేట్లో ఏ స్టేట్లోనైనా సరే, కేరళ, తమిళనాడు, పంజాబ్, గుజరాత్, ఢిల్లీ, ఇండియాలో ఎక్కడున్నాడికి వాడికైనా ఒకటే వెబ్సైట్. ఈ వెబ్సైట్లో ఎంట్రీ అయ్యి మీ పేరు, మీ డోర్ నెంబరు, మీ మిత్ర డీటెయిల్స్ అన్ని, రెగ్యులర్ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి స్లాట్ బుకింగ్ చేసుకోవాలి. స్లాట్ గ్రీన్ కలర్లో ఉంటుంది, వాళ్ళు ఆల్రెడీ ఇస్తారు. పాస్పోర్ట్ సేవా కేంద్రం వాళ్ళు ఈ పర్టికులర్ డేట్స్లో మీ రీజనల్ పాస్పోర్ట్ ఆఫీసు, సపోజ్ మీది చెన్నై అయితే చెన్నై, విశాఖపట్నం అయితే విశాఖపట్నం, ముంబై అయితే ముంబై, ఏదైతే అది సెలెక్ట్ చేసుకుంటారో గ్రీన్ కలర్ ఉన్న స్లాట్స్ని అలాట్ చేసుకుంటారు. పాస్పోర్ట్కి పొందడానికి మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఆ voter card, Aadhaar card, PAN card, అలాగే driving licence, birth certificate, tenth class mark sheet statement, bank passbook, photo కనిపిస్తూ అడ్రస్ కనిపిస్తూ ఒకటి ఒకటి అలాగే రేషన్ కార్డు. ఇందులో కొన్ని మ్యాండేటరీ, కొన్ని నాన్ మ్యాండేటరీ కూడా ఉన్నాయి. అందులో మ్యాండేటరీ ఏంటంటే ఓటర్ కార్డు, ఆధార్ కార్డు. వాటి గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే రెండు రకాల ఐడి ప్రూఫ్లు ఉండాలి, రెండు రకాల రెండు రకాల అడ్రస్ ప్రూఫ్లు ఉండాలి. అంటే మీరు ఇప్పుడు ఏ అడ్రస్లో ఉంటున్నారో అడ్రస్కి సంబంధించిన ప్రూఫ్లు ఏవైనా రెండు ఉండాలి. అలాగే ఐడెంటిటీ ప్రూఫ్ ఏదైనా సరే రెండు ఉండాలి. ఇవన్నీ మీరు స్కాన్ చేసి అప్లోడ్ చేసిన తర్వాత మీ మీరు ఏదైతే ఆల్రెడీ స్లాట్ బుక్ చేసుకున్నారో ఆ స్లాట్ టైంకి ఆన్లైన్లో మీరు అప్లై చేసి fee fifteen hundred rupees normal పాస్పోర్ట్కి అయితే, అంటే అది ఒక థర్టీ డేస్ ఫార్టీ డేస్లో అయిపోద్ది. అప్లై చేసిన టెన్ ఫిఫ్టీన్ డేస్లోనే ఒక పోలీసు మీ ఇంటికి వచ్చి వెరిఫికేషన్ చేస్తాడు. మీరు ఇచ్చిన ఏ అడ్రస్ అయితే అప్లికేషన్ ఎంట్రీ చేస్తారో ఆ అడ్రస్ పోలీసు వచ్చి చూసి మీరు అక్కడ ఉంటున్నారో లేదా అని చెక్ చేసుకుని మీరు ఏదైనా ఫీజు ఇంకేమైనా ఇవ్వాల్సి ఉంటే అతను కలెక్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. ఇది regular passport thirty forty five డేస్లో పో పోస్ట్లో కానీ కొరియర్ కొరియర్లో కానీ మీ ఇంటికి వచ్చేస్తుంది అనమాట. ఇది కాకుండా కొంతమంది అర్జెంటు నాకు వేరే పనులు ఉన్నాయి, ఇప్పుడే వెళ్ళాలి, ఏదో చూడాలి అన్న వాళ్ళకి తత్కాల్ పాస్పోర్ట్ అని ఉంటుంది. తత్కాల్ ఏంటంటే maximum one two day three డేస్లో వచ్చేస్తుంది అది. కానీ దాని తత్కాల్లో పాస్పోర్ట్ తీసుకున్నా కూడా పోలీస్ వెరిఫికేషన్, పోస్ట్ వెరిఫికేషన్ ఉంటుంది దానికి కూడా. మళ్ళీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు అది రివ్యూ చేస్తారు. అది అది మనసులో పెట్టుకోండి. తత్కాల్లో పాస్పోర్ట్ తీసేసుకుంటే పోలీసు వాడు రాడు అనుకోకండి, దానికైనా వస్తాడు. సో దానికైతే hardly within three one week అనుకోండి తత్కాలకైతే వచ్చేస్తుంది. దానికైతే fee three thousand five hundred rupees fee కట్టాలి తత్కాల్ పాస్పోర్ట్కి. నార్మల్కి అయితే ఇందాక చెప్పాను కదా పదిహేను వందలు అనమాట.
ఈ రెండు కాకుండా కొత్తగా ఇప్పుడు ఈ పాస్పోర్ట్ అని వచ్చింది. ఈ పాస్పోర్ట్ ఏంటంటే అది చిప్ బేస్డ్తో వస్తుంది. ఇప్పుడు ఎలా అయితే మన ఏటీఎం కార్డులకి వాటికి వస్తున్నాయో, ఇప్పుడు ఇది చూడండి, ఇది నాది రెగ్యులర్ మామూలు పాస్పోర్ట్ అండి. ఇది నేను తీసుకున్న పాస్పోర్ట్ ఇది. అదే ఈ పాస్పోర్ట్కి ఏంటంటే ఇక్కడ ఒక చిన్న చిప్ లాగా వస్తుంది, మీకు చెప్తాను చూడండి. సారీ, ఇది నార్మల్ పాస్పోర్ట్ అండి, నార్మల్ అందరు సివిలియన్స్కి ఇస్తారు. ఇది కాకుండా వైట్ పాస్పోర్ట్ ఉంటుంది, అదేంటంటే గవర్నమెంట్ ఆఫీషియల్స్, గెజిటెడ్ ఆఫీసర్కి ఇస్తారు. ఇంకొకటి ఉంది మెరూన్ కలర్ పాస్పోర్ట్, అది member of parliament, legislative council ఆఫీసర్స్కి, ఇంకా హై గ్రేడ్ డిప్లొమాటిక్స్కి ఇస్తారు అనమాట అది. సో అది వేరు, ఆ రెండు వేరు, మనకు కావాల్సింది ఇదే మెయిన్. సో దీనికి ఏంటంటే ఇక్కడ మీకు చిప్ వస్తుంది. ఈ ఈ పాస్పోర్ట్ వల్ల బెనిఫిట్ ఏంటి అంటే, బెనిఫిట్స్ ఫార్జరీ చేయడానికి అవ్వదు, డూప్లికేషన్ చేయడానికి అస్సలే అవ్వదు. నెక్స్ట్ ఇమిగ్రేషన్ దగ్గర అక్కడ ఫాస్టర్ అథెంటికేషన్ అయిపోయి గంటల కొద్ది క్యూలో నించునే శ్రమ తగ్గుతుంది. అదే దీని బెనిఫిట్ ఈ పాస్పోర్ట్. అయితే ఇప్పుడు ఆల్రెడీ ఉన్న నార్మల్ అఫీషియల్ పాస్పోర్ట్స్ వాళ్ళు యూజ్ చేస్తూ అదే వ్యాలిడేట్ అవుతుంది. ఎప్పుడైతే దాని ఎక్స్పైరీ డేట్ వస్తుందో, ఎక్స్పైరీ డేట్ రావడానికి ఒక నెల రెండు నెలల ముందుగానే మీరు వెళ్ళి రెన్యువల్కి అప్లై చేసుకుంటే ఇక మీదట మీకు కూడా ఈ పాస్పోర్ట్ వచ్చేస్తుంది. ఇది కాకుండా కొత్తగా ఇప్పుడు అప్లై చేస్తున్న వాళ్ళకి మాత్రం అందరికీ ఈ పాస్పోర్ట్ వచ్చేస్తుంది, వస్తుంది. సో ఈ పాస్పోర్ట్ ప్రస్తుతానికి కొన్ని లిమిటెడ్ సిటీస్లో మాత్రం అప్లికేబుల్ అవుతుంది. ఆ పదమూడు సిటీస్ మీకు ఇప్పుడు నేమ్ అవుట్ చేయాలంటే చాలా టైం పడుతుంది. మీరు గూగుల్లో చూసేసుకోండి, డైరెక్ట్గా లిస్టు క్యాస్కేడ్ ఓపెన్ అయిపోద్ది, వాటిలో ఉంది. మెల్లమెల్లగా మిగిలి మిగిలిన సిటీలు కూడా అది అప్లికేబుల్ అవుతుంది. వెబ్సైట్లో మీరు అప్లై చేస్తున్నప్పుడు కనిపిస్తుంది. ఇంతే. పాస్పోర్ట్ కోసం అని చెప్పి మీరు మళ్ళీ వేరే థర్డ్ పార్టీ ఏజెంట్ల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. లేదు మరి వాళ్ళు ఎలా బతుకుతారు అన్న ఫీలింగ్ ఉంటే మీరు వెళ్ళొచ్చు. ఆన్లైన్లో ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఈ ఆన్లైన్లో అప్లై చేసినా కూడా స్లాట్ బుకింగ్ ఏదైతే డేట్ చేశారో ఆ రోజు మాత్రం మీరు ఫిజికల్గా అన్ని డాక్యుమెంట్స్ ఒరిజినల్ పట్టుకొని వెళ్ళాలి. ఒరిజినల్ పట్టుకొని వెళ్ళేటప్పుడు అవన్నీ చూస్తారు, చూసి చెక్ చేసిన తర్వాత తిరిగి ఇచ్చేస్తారు. ఇలా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా పట్టుకొని వెళ్ళాలి. వాడు అక్కడ మళ్ళీ బయోమెట్రిక్ అన్ని చేయించుకుంటాడు, మీ ఇవన్నీ చేసి చూస్తాడు. సో ఇది పాస్పోర్ట్కి సంబంధించిన విషయం. ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. పాస్పోర్ట్ వచ్చిన వెంటనే ఫారిన్ కంట్రీ ట్రావెల్ చెయ్యొచ్చా? చెయ్యొచ్చు. పాస్పోర్ట్ ఒకసారి వచ్చిన తర్వాత ఇమీడియట్గా ఎక్కడికైనా టూర్ వెళ్ళొచ్చు, జాబ్ మీ ఇష్టం, ఏదైనా వెళ్ళొచ్చు. పిల్లలకి పాస్పోర్ట్ తీసుకోవచ్చా? తీసుకోవచ్చు.
జనరల్గా ఎయిటీన్ నుంచి ఎంత ఏజ్ లిమిట్ అంటూ ఏమీ లేదు. అవి బిలో ఎయిటీన్ వాళ్ళకి తీసుకున్నప్పుడు ఏంటంటే కొంచెం గార్డియన్ అది డీటెయిల్స్ అవన్నీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో అది కూడా మీకు ఆన్లైన్లో వెబ్సైట్లో చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఏమి ఉండదు, పేరు, ఇంట్లో డేట్ ఆఫ్ బర్త్, మీ లొకేషన్స్ ఇవే అడుగుతారు, ఇంతకు మించి ఏముండదు. సో ఇదనమాట పాస్పోర్ట్కి సంబంధించిన అప్లికేషన్ రెఫరెన్స్ నెంబర్లు ఉంటాయి, అవి అన్ని చోట్ల కోట్ చేయాలి. రెండు సెట్లు జెరాక్స్ సెట్లు పట్టుకొని ఒకటి ఒరిజినల్ సెట్, మొత్తం మూడు సెట్లు క్యారీ చేయండి. ఈజీగా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోద్ది. లేదంటే మళ్ళీ ఈ జెరాక్స్ తేవాలి, అలా జెరాక్స్ మర్చిపోయారంటే వెనక్కి ముందుకు ఆఫీస్ నుంచి బయటికి వెళ్ళి తిరుగుతానంటే అవ్వదు కనుక. సో అది పాస్పోర్ట్ సేవా కేంద్రానికి వెళ్ళినా లేకపోతే ఆన్లైన్లో అప్లై చేసినా ఇదే ప్రాసెస్ ఉంటుంది. ఇది కాకుండా ఇంకా ఏమైనా డౌట్లు మీకు ఉంటే కామెంట్ చేస్తే ఆన్సర్ చేస్తాను అది. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇది కాకుండా ట్రావెల్ టూరిజం సంబంధించి ట్రావెల్ ట్రావెల్ రిలేటెడ్గా అన్ని రకాల వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి. కొంచెం మీరు చూసి ఈ నా వీడియోని కూడా సబ్స్క్రైబ్ చేస్తే అందరినీ ఎంకరేజ్ చేసినట్టే నాకు కూడా అవకాశం వస్తుందని మరోసారి మీ అందరికీ thanks చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Rocky Walker Telugu.